Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి అటుకులతో పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా సింపుల్గా పునుగులు తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ పునుగులు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. పునుగులు తయారు చేయడం కోసం ఒకటి వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు అటుకులను వేసుకోవాలి. వేసుకున్నాక ఇందులో నీళ్లు పోసుకొని ఈ అటుకులు 1కి 2 సార్లు నీటుగా కడుక్కొని తీసుకోవాలి. అటుకులు బాగా కడుక్కొని నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత ఇందులోనే అదే కప్పుతోనే అరకప్పు వరకు పెరుగును కూడా వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు నీళ్ళను కూడా వేసుకొని ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఈ అటుకుల్ని నానబెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, ఈ అటుకులన్నీ ఇలా మెత్తగా నాని ఉంటాయి.
ఈ అటుకులన్నీ ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి ఈ అటుకులన్నీ వేసుకోవాలి. ఇలా అటుకులన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకొని ఇదంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అటుకుల మిశ్రమం మెత్తగా వేసుకోకపోతే ఈ పునుగులు నూనెలో వేయించేటప్పుడు విడివిడిగా అయిపోతాయి. కాబట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక చిన్న కప్పుతో 1.5 కప్పు వరకు బియ్య పిండిని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో ఒక ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు అన్నీ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ముందు నీళ్లు వేయకోకుండా ఇదంతా పిండిలో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. తర్వాతని కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ మనం పునుగులకి పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకొని మరొకసారి అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. సోడా వేసుకొని కలుపుకున్నాక పిండి చూసారు కదా, పునుగులకి ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. పునుగులు వేయడం కోసం ఇక్కడ నూనె కూడా వేడి చేసుకున్నానండి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని నూనెలోకి వేసుకోవాలి. పునుగులు అంటే చిన్నగానే ఉంటాయి కాబట్టి కొద్ది కొద్దిగా తీసుకుంటూ పిండిని నూనెలోకి వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి.
కడాయిలోకి ఎక్కువ కూడా పునుగుల్ని వేసుకోవద్దండి, కొన్ని వరకు మాత్రమే వేసుకోండి.
చూసారు కదా, ఇలా కొన్ని వరకు మాత్రమే పునుగుల్ని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దండి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి మధ్యలో పెట్టుకొని ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే అన్నీ ఈవెన్గా బాగా ఫ్రై అయిపోతాయి.
చూసారు కదా, పునుగులన్నీ మనకు ఈ కలర్లోకి రావాలి. ఈ కలర్లోకి రావాలి అంటే పునుగులు వేసిన తర్వాత అన్నీ ఈ విధంగా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఎక్కడ మాడిపోకుండా అన్నీ ఈవెన్గా ఈ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పునుగులను ఒక ప్లేట్లోకి తీసుకుందాము. పునుగులను ఒక ప్లేట్లోకి తీసుకున్నాక మిగతా పిండిని కూడా ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిట్టి చిట్టి పునుగులని తయారు చేసుకోవాలి.
ఈ అటుకులతో పునుగులు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. అప్పటికప్పటికి పిల్లలకు చాలా సింపుల్గా చేసి పెట్టచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. అంతేనండి, మనకి ఇక్కడ పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. నేను పిండి మొత్తం అంతా ఇట్లా పునుగులు అయితే తయారు చేసుకొని పెట్టుకున్నాను. అంతే ఫ్రెండ్స్, అటుకులతో పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ పునుగు
మిగిలిపోయిన అన్నంతో చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా పకోడా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ పకోడా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి.
మిగిలిపోయిన అన్నంతో పకోడా తయారు చేయడం కోసం ఒక వెడల్పాటి బౌల్లోకి ఒక కప్పు అన్నం తీసుకోవాలి. నేను ఉదయం తయారు చేసి పెట్టుకున్న రైస్తో చూపిస్తున్నానండి. ఒకవేళ నైట్ మిగిలిపోయిన రైస్తో కూడా పకోడా అయితే తయారు చేసుకోవచ్చు. ఈ అన్నంను చేత్తో చాలా మెత్తగా మెదుపుకోవాలి. ఇదంతా బాగా మెత్తగా కలిపిన తర్వాత మీకు చూపిస్తానండి. ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపి పెట్టుకున్న ఈ అన్నంలోకి ఒక 2 ఉల్లిపాయలను పొట్టు తీసేసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పొడవ మాత్రం కట్ చేసుకోదండి, ఈ విధంగానే కట్ చేసుకోండి. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర ఎక్కువనే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. లేదంటే మీ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు ఈ అన్నంకి అంత బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. శనగపిండి, బియ్యపిండి మనము కట్ చేసి పెట్టుకున్న వాటి కూడా వేసుకున్నాం కదండి, అవన్నీ ఈ అన్నంలో బాగా కలిసేటట్లు చేత్తో కలుపుకోవాలి. ఇందులో నీళ్లు ఇప్పుడే వేసుకోదండి, ఉల్లిపాయలలోనే తడి ఉంటుంది కాబట్టి ముందు ఇదంతా బాగా కలిసేటట్లు చేత్తో కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక అవసరమైతే కొద్దిగా నీళ్ళని పోసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. గట్టిగానే కలుపుకోవాలండి, మరీ లూజ్ అయ్యేటట్లు కలుపుకోదండి.
కొంచెం కొంచెంగా నీళ్ళని పోసుకుంటూ పకోడాకి గట్టిగానే కలుపుకోవాలి, మరీ పలుచగా చేసుకోదండి. మీకు ఇక్కడ చూపిస్తానండి, ఆ విధంగా కలుపుకోండి.
ఇక్కడ చూపిస్తున్నట్లు ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. తర్వాత చేతికి కాస్త తడి చేసుకొని ముందుగా కలిపెట్టుకున్న పిండిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు తీసుకోవాలి. ఇంత సైజులో తీసుకున్న తర్వాత ఈ విధంగా రోల్లాగా చేసుకున్నాక నూనెలోకి ఈ విధంగా కొద్ది కొద్దిగా డ్రాప్ చేసుకోవాలి.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు వేసుకున్నారంటే అన్ని పకోడాలన్నీ ఒకటే సైజులోనే వస్తాయండి. లేదంటే మీకు నచ్చినట్లు మీరు వేసుకోవచ్చు. ఇక్కడ పకోడాను డీప్ ఫ్రై చేయడం కోసం ఇక్కడ ఆయిల్ కూడా వేడైందండి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి.
ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కడాయిలోకి ముందుగా చూపించాను కదా, ఆ విధంగా కొద్ది కొద్దిగా పిండిని డ్రాప్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు పిండిని ఈ విధంగా డ్రాప్ చేయండి. చాలా పకోడాలు అయితే చాలా తొందరగా తయారు చేసుకోవచ్చండి. కడాయిలోకి కొన్ని వరకు మాత్రమే వేసుకోండి, ఎక్కువ ఫుల్గా వేసుకోవద్దండి. రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవడానికి కొంచెం వీలుగా ఉండేలాగా మనం కడాయిలోకి వేసుకోవాలి పకోడాలను.
ఈ పకోడాలు ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకుంటూ అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్లు చూసుకోవాలి.
పకోడాలన్నీ ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఓ ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. మిగతా పిండి కూడా సేమ్ ఇదే విధంగా కొద్ది కొద్దిగా నూనెలోకి వేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలా పిండి మొత్తం అంతా అన్నీ పకోడాలాగా రెడీ చేసుకున్నాక ఇందులోనే కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చిని నూనెలోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా టేస్టీగా, చాలా రుచిగా, క్రిస్పీగా అన్నంతో పకోడా అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ సింపుల్ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.